Hello అండి, welcome back our channel. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు అని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. డ్రెస్ చూస్తున్నారు, కొద్దిగా కొద్దిగా ఇది ఉంది, ఎందుకంటే పనికి వెళ్ళాలి. సో మనం అయితే డ్రీమ్ గురించి మాట్లాడాం, కానీ ఛాలెంజ్ గురించి కూడా మాట్లాడాను. నా వ్యూస్ అయితే ప్రజెంట్గా అయితే ఏం లేవు కాబట్టి నాకు ఏం కమెంట్ అయితే రాలేదు, ఏం రెస్పాన్స్ ఏం లేదు మన ఛానల్లో. ఎందుకంటే షార్ట్స్ ఒకటే కొంచెం గ్రో గ్రో అవుతున్నాయి. బిగ్ వీడియోస్ ఏవి అయితే నేను చేస్తున్నానో దానికి రిప్లై అనేది అండ్ సంథింగ్ ఎనీ వ్యూ అనేది ఏం లేదనమాట. కాబట్టి it's very low. And నా క్రాఫ్ట్ ఇప్పుడిప్పుడు ఓపెన్ అయింది కాబట్టి దానికి ఏం రెస్పాన్స్ లేదు. కాబట్టి నేను సమ్ యాక్టింగ్ గురించి ఇంట్రెస్ట్ అవుతున్నాను. ఎందుకంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది మనకి ఎంతో చాలా ఇష్టం అనమాట, మన తెలుగు వాళ్ళకి అందరికీ. Everyone is loving of film industry. So నేను కొద్ది కొద్ది ఏదో యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు జబర్దస్త్ అంటే చాలా ఇష్టం, అక్కడ యాక్టర్స్ చాలా ఇష్టం, వాళ్ళ బాండింగ్ ఏదో ఉందో అది చాలా ఇష్టం నాకు. కాబట్టి అక్కడికైతే నేను డైరెక్ట్గా వెళ్ళి స్ట్రగల్ అయితే చేయలేను. కాబట్టి పని చేసుకుంటూ మన యాక్టింగ్ ఏదో చూపించుకుంటూ సోషల్ మీడియాలో then we have show our talent. So వాళ్ళకి నచ్చితే తీసుకుంటారని నాకు ఒక హోప్ ఉంది. సో మనం చేద్దాం ఏదో చిన్న చిన్న యాక్టింగ్స్ స్కిల్స్ అనేవి మనం డెవలప్ చేద్దాం. బేసిక్స్ నుంచి ఏ ఏం చేయాలో నేర్చుకుందాం. ఆ తర్వాత ఏదో ఫైనల్గా చేసి చూపిద్దామని అనుకుంటున్నాను. అండ్ కొద్ది కొద్దిగా ట్రై చేస్తా, ఫిలిం ఏమంటారు దాన్ని, షార్ట్ ఫిలిమ్స్ టైప్లో తీయడానికి కొద్దిగా ట్రై చేస్తా. అండ్ ఈ పనిని నేను చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే ఎవరు లేరు మన దగ్గర, ఒక్క వన్ వ్యూ కూడా రాలేదు మా నేను ఏ ఛాలెంజ్ గురించి అయితే పోస్ట్ చేశాను. సో డెఫినెట్లీ ఒకరోజు వస్తుంది, కమెంట్లు నిండిపోతాయి. People are watching to me when I say something. ఇలాంటి ఒక రోజు వస్తుందని అనుకుంటున్నాను. సో మనం స్టార్ట్ చేద్దాం చిన్న చిన్నగా, కొద్దిగా స్కిల్స్ డెవలప్ చేసుకుందాం. అండ్ మూవీస్ అంటే షార్ట్ ఫిల్మ్ ట్రై చేద్దాం. ఓకే, సో ఇదే నేను చెప్పాలనుకున్నాను, అందుకోసం వచ్చాను. సో చెప్పేశా, ప్లీజ్ తెలుగు వాళ్ళు అనే వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, మన ఛానల్ చూడండి. చూసి మొత్తం ఛానల్ని అబ్జర్వ్ చేశాక మీరు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, otherwise it's okay for it. So కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ టాపిక్లో, నెక్స్ట్ మంచిగా ఒక సెటప్ చేసుకొని మాకు కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.